తెలిసిన వారు కష్టంలో ఉన్నారని మంచి సలహా ఇవ్వాలి అనుకుంటున్నారా? అయితే సలహాకి జాగ్రత్త చాలా అవసరం. లేకపోతే మీరు ఆశించిన మంచి జరగకపోగా అనవసరపు శత్రుత్వం ఎదురు కావచ్చు. కాబట్టి ఈ వీడియోని చివరిదాకా చూసిన వారికి ఖచ్చితంగా చాలా క్లుప్తంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేస్తాను. ఈ వీడియోని లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రస్తుత కాలంలో కష్టంలో ఉన్నవారికి నా అనుకున్న వాళ్ళ నుండి వినపడే మాట, నీ కష్టం నీది, నా కష్టం నాది, నీ సంతోషంలో మాత్రం నాకు మొదటి ఆహ్వానం అందాలి, లేకపోతే నాకు పది మందిలో విలువ ఉండదు అంటారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే, నా అనుకున్న వాళ్ళ కష్టంలో తోడుగా నిలబడకపోతే అదే పది మందిలో వాళ్ళ విలువ దిగజారిపోతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోరు. మీ కష్టం, మీ మాట వినపడనంత దూరంలో నిలబడతారు. కానీ నీకు ఏమీ కాని కొందరు నీ దగ్గరగా వచ్చి సలహా ఇస్తారు. సలహా మంచిదే, ఒక మంచి సలహా ఒక ఉత్తమ స్నేహితుడు లెక్క. కానీ సలహా ఇచ్చేవారి మనసు మంచిదైనప్పుడు మాట వినపడుతుంది. కానీ మనసులోని భావం నా మనసులో భద్రంగా ఉంది అనుకుంటున్నారా? ఉదయించే సూర్యకిరణాలు భూమిని ఎలా చేరుతాయో మాటలోని శబ్దం చెవిని చేరితే నీ మనసులోని భావం అవతలి వ్యక్తి మనసుని చేరుతుంది. మీ మనసు మంచిదైతే మీరు దైవంలా, మీ మాటలు సూర్యకిరణాల్లా భావిస్తారు. మంచిది కాకపోతే కత్తిపోటు గాయం పచ్చిగా ఉన్నప్పుడు మాత్రమే బాధిస్తుంది. మాట మాత్రం గుర్తొచ్చిన ప్రతిసారి కత్తిపోటు గాయాన్ని గుర్తు చేస్తుంది. అడగని దగ్గర నీ సలహా అవసరం లేదు. ఎందుకంటే ప్రస్తుతం అందరూ చదువుకున్న వాళ్ళే. ప్రస్తుత కాలంలో అందరికీ తగినంత జ్ఞానం ఉంది. వాళ్ళ కలలు వాళ్ళకున్నాయి. వాటిని నిజం చేసుకోవడానికి పరుగులు తీస్తున్న టెక్నాలజీ అందుబాటులో ఉంది. లేనిది ధైర్యం మాత్రమే. అందుకు కారణం, అడుగు ముందుకు వేస్తే సహాయం చేసే చెయ్యి కనుచూపు మేర కనబడదు. కానీ వెళ్ళే మార్గంలో చిన్న తప్పటడుగు వేస్తే వేలెత్తి చూపించే వేలని లెక్క పెట్టడం సాధ్యం కాదు అన్న భయం వాళ్ళ ధైర్యాన్ని మింగేస్తుంది. ఇప్పటి సమాజంలో ఒకరి నుండి మరొకరు ఆశించేది సలహాని కాదు, కేవలం ధైర్యాన్ని. ఆ ధైర్యం కోసం చుట్టూ ఉన్న వారి వైపు కష్టంలో ఉన్నవారు దీనంగా చూస్తుంటే ధనాన్ని ఆశిస్తున్నారని కొందరు చులకనగా నీచంగా చూస్తున్నారు. ఒక చిన్న మాట, అన్ని సమస్యలు ధనంతో దూరం కావు. ఇది ఒకప్పటి మాట.
ప్రస్తుత కాలంలో మాత్రం ధనం ధైర్యాన్ని ఇస్తుంది, అన్ని సమస్యలను దూరం చేస్తుంది. కానీ ఇతరుల సమస్యలను దూరం చేయగలిగినంత ధనవంతులు ఎవ్వరూ లేరు. కష్టంలో ఉన్న వారికి నిజంగా కావాల్సింది మీరు కష్టపడి సంపాదించుకున్న ధనం కాదు, విలువలతో కూడిన ధైర్యం. మంచి ధైర్యం అని ఎందుకన్నాను అంటే, మీరు పంచే ధైర్యం మీకు మంచిని మిగిల్చాలి, అవతలి వ్యక్తి చిక్కుల్లో పడకుండా చూడాలి. అప్పుడే ధైర్యం మంచిదవుతుంది. అలా కాకుండా ఏమైనా చెయ్యి, నీ వెనకాల నేనున్నాను అన్నారనుకోండి, మీరున్నారు అన్న నమ్మకంతో వాళ్ళకి తోచింది చేసుకుంటూ పోతారు, చిక్కుల్లో పడతారు, మీ సహాయం కోసం ఎదురు చూస్తారు, మీకు ఆపద ఎదురవుతుందని కనుమరుగైపోతారు. అప్పుడు వాళ్ళ దృష్టిలో చెడ్డవారుగా మిగిలిపోతారు. ధైర్యాన్ని ఎప్పుడూ అలా ఇవ్వకూడదు. నిజాన్ని నిర్భయంగా ధైర్యంగా చెప్పండి. నీ కలల కోసం నువ్వు పోరాటం చెయ్యి, కానీ నాకంటూ ఒక కల ఉంది, జీవితం ఉంది. ప్రతినిత్యం నీ వెంట ఉండడం నాకు సాధ్యం కాదు, కానీ నీకు మించుకున్న కష్టం నీకు ఎదురైతే నువ్వు వెనుతిరిగి చూడవలసిన అవసరం లేదు. నా చెయ్యి నీ భుజం మీద ఉంటుంది. పూర్తిగా నీ కష్టాన్ని దూరం చేయగలిగిన శక్తి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ నీ కష్టంలో నీకు తోడుగా నిలబడి నీకు ధైర్యాన్ని ఇవ్వడానికి నేనున్నాను అన్న నమ్మకాన్ని ఇవ్వండి. కానీ ఎవరి కష్టానికైనా వాళ్ళ తప్పుల కారణం, ఎవరి సుఖానికైనా ఎవరికి వారుగా తీసుకునే జాగ్రత్తల కారణం. అందుకే ఎవరి కష్టంలో అయినా మీకు కష్టాన్ని తీర్చగలిగిన శక్తి ఉన్నప్పటికీ నీ కష్టంలో నీకు తోడు మాత్రమే ఉంటా అన్న నిజాన్ని తెలపండి. ఆదమర్చి తప్పు చేస్తే మాత్రం మొదటి అడుగులోనే నా చేతివేళ్ళు నీ చెంపని బలంగా తాకుతాయని చెప్పండి. ఇది అసలు సిసలైన ధైర్యాన్ని ఇస్తుంది. మంచి స్నేహితుడికి మీరిచ్చే ధైర్యం ఎలా ఉండాలి అంటే, ఆపద సమయంలో నీకు నేనున్నాను అన్న నమ్మకం అడుగు ముందుకు వేయడానికి బలాన్నిచ్చేలా ఉండాలి. తప్పు చేస్తే ప్రశ్నించడానికి ఒకరున్నారు అన్న భయాన్ని కలిగించాలి. నీ ప్రతి అడుగులోనూ ఎవ్వరూ తోడున్నరు అన్న నిజాన్ని అర్థమయ్యేలా చెప్పాలి. ఒక మంచి స్నేహితుడికి ఇవ్వవలసిన ధైర్యం, కష్టంలో ఉన్నవారు మనస్ఫూర్తిగా కోరుకునే ధైర్యం ఇది మాత్రమే, మీ ధనం కాదు.